హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గంగపట్నం దగ్గర ఉన్న ఎర్రంకి దిబ్బ అనే ఊరికి బీచ్కి అయితే వచ్చాం. చూడండి, ఎక్కడైతే ఎవరు లేరు. నేను నేనైతే వీడియోలు తీస్తున్నాను, కొద్దిగా షార్ట్ వీడియోలు అట్లాగా. లోపల మొత్తం ప్రశాంతంగా ఉంది, ఇక్కడ ఎవరు లేరు. మేము నలుగురు ఐదు మంది ఉన్నాం అంతే. ఈ బీచ్ అంతా ఎట్లా ఉందంటే మొత్తం కింద అంతా గుల్ల గుల్లగా ఉంది. సన్న గుల్ల ఒకటైతే ఉంది, అది తెగిపోతుంది కాళ్ళతోటి మునుగుతూ ఉంటే. లోతైతే తక్కువ, కానీ గుల్లలు ఉన్నాయి కింద.
ఎర్రంకి
ఏమరా
ఎర్రంకి
చెప్పు.
ఎర్రంకి దెబ్బ బీచ్కి అయితే వచ్చాం.
బీచ్కి అయితే వచ్చాం. ఇక్కడ చూడండి, ఎవరు లేరు,
చాలా బాగుంది బీచ్ అయితే, విశాలంగా ఎవ్వరు లేరు, ఒక్కరు లేరు.
ఎవరు లేరు. ఈ మధ్య వీడియోలు ఎందుకు రాలేదంటే ఈ మధ్య వీడియోలు ఎందుకు రాలేదంటే ఫోన్ పగిలిపోయింది, అందువల్ల రాలేదు.
మా అన్న మా అన్న మా వదిన, నేను, మా ఆయన అయితే వచ్చాం.
ఇది ఎక్కడంటే మైపాడు పక్కన అనమాట. ఇంకోండి మైపాడు, మైపాడు ఇటు సైడ్ ఉంటుంది. ఇదిగోండి దూరంగా మీకు అవి మసక మసకగా అవి పవర్ ప్లాంట్ కనిపిస్తుంటది. ముత్తుకూరు ముత్తుకూరు పవర్ ప్లాంట్ ముత్తుకూరు.
వాడు చూడు ఎలా తీసుకొస్తున్నాడు.
పాము ఏ ఏందదే
అమ్మ అలా చేప చేప పాము అదే
పాము అలా పాము, అది ఉప్పు పాము లాగా జర్రిపోతూ.
వీడియో అబ్బా.
ఇప్పుడు దాకైతే ఫుల్గా మునిగాం లోపల. కళ్ళుతోటి ఎర్రగా వచ్చినాయి. ఇంకో నాడు ఒక ఆయన అయితే మునగుతాడు.
మా మామ అయితే మునగుతా అన్నాడు. మామా మా రా వెళ్దాం. ఇదో వీడియో కంట హాయ్ చెప్పు, వీడియో కంట హాయ్ చెప్పు. హాయ్ అంటే
హాయ్ అయితే చేస్తాను. సన్సెట్ అయితే అవుతుంది. ఇక్కడ బాగుంది బీచ్. రాందిత్తం కంటే ఎవరంతా.
కాలేజీ ఎట్లుంటాయా?
రామ్ రాసాను పేరు వెనక్కి.
ఈ.
దిగండి మీ
ఓకే గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.